హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. So ఈ వీడియోలో మీకు గండి ఆంజనేయ స్వామి టెంపుల్ చూపించబోతున్నాను. ఇది వచ్చేసి కడప జిల్లా వేంపల్లి మండలం పులివెందులకు దగ్గరగా ఉందండి. సో ఇది కడప నుంచి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. సో అలాగే ఇక్కడ స్టే కోసం మేము బుక్ చేసుకున్న ఆంధ్ర టూరిజం వాళ్ళది హరిత హోటల్ కూడా మీకు చూపించబోతున్నాను. ఎందుకంటే నాకు ఈ హరిత హోటల్ చాలా చాలా ప్లెజెంట్గా, ఇక్కడ వాతావరణం చాలా కూల్గా అనిపించింది. సో అందుకే మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ రూమ్ అయితే చాలా చాలా బాగుందండి. వాళ్ళ మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. సో అలాగే ఆ రోజు కాలేజ్కి వెళ్ళి సర్టిఫికేట్స్ తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ డే నెక్స్ట్ డే మేము చెక్అవుట్ చేసేసాము. చెక్అవుట్ చేసి ఇక్కడ నుంచి టెంపుల్కి బయలుదేరాము మార్నింగ్ ఫ్రెష్ అయిపోయి. సో అలాగే దర్శనం చేసేసుకొని అక్కడ నుంచి రిటర్న్ బయలుదేరుతాము. సో చూసారు కదా, ఇదంతా హరిత టూరిజం వాళ్ళది హోటల్. చాలా స్పేషియస్గా చాలా బాగున్నాయి రూమ్స్ అయితే. రూమ్స్ వెనకాల చూసారా, ఒక కొండ కూడా ఉంది. సో ఈ గండి క్షేత్రం వచ్చేసి పాపాగ్ని నది ఒడ్డున ఉందండి. ఈ గండి అనే పేరు ఎలా వచ్చిందంటే, పాపాగ్ని నది రెండు కొండల మధ్యలో నుండి ప్రవహిస్తుంది. సో ఇది ఇక్కడ ఒక చిన్న పాయలాగా ప్రవహిస్తుంది, అందుకే దీనికి గండి అనే పేరు వచ్చింది. చాలా స్పేషియస్గా ఉందండి ఈ హోటల్. అండ్ ఇక్కడ కొంచెం ఫుడ్ ఒకటే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. మనకి బయట టిఫిన్ సెంటర్స్ అవి ఉంటాయి. సో ఒక టూ డేస్కి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా ప్లెజెంట్గా గడపాలంటే రిచ్ రిచ్ రిసార్ట్స్కి వెళ్ళకుండా ఇక్కడ తక్కువ ఖర్చుతో ఒక టూ డేస్ మనం చాలా ప్లెజెంట్గా స్పెండ్ చేయొచ్చు. సో రూమ్ అయితే చెక్అవుట్ చేసేసామండి. సో రిసెప్షన్లో బిల్ పే చేసేసి వెళ్దామని వెళ్తున్నాము. సో ఇది వచ్చేసి hotel cum reception. Back side అంతా రూమ్స్ ఉంటాయి. చూసారా కొండలు ఎంత బాగున్నాయో. సో ఇక్కడ రిసెప్షన్లో చెక్అవుట్ చేయడానికి వచ్చాము. ఈ బిల్డింగ్లోనే రెస్టారెంట్ కూడా ఉందండి.
ఫుడ్ ఇక్కడైనా మనం ఆర్డర్ చేసుకొని తినచ్చు, లేదా బయట టిఫిన్ సెంటర్స్ అయితే ఉన్నాయి గుడికి దగ్గరలో, అక్కడైనా తినచ్చు. నాకు ఇక్కడ కంటే బయట టిఫిన్ సెంటర్లోనే టిఫిన్ బాగా అనిపించింది. స్టేయింగ్కి మాత్రం ఇది బెస్ట్ ప్లేస్ అని చెప్తాను. సో ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్లో గుడి అయితే ఉంటుంది. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే గుడి ఉంటుందండి. ఒక టెన్ మినిట్స్ నడిస్తే గుడి వచ్చేస్తుంది. మేము అలా స్లోగా వాక్ చేసుకుంటూ వా ఇక్కడ పక్కనే నదిని చూస్తూ వెళ్తున్నాము. కానీ వాటర్ అయితే ఎక్కువ లేవు. కొండలు అయితే చాలా బాగున్నాయి. ఎర్లీ మార్నింగ్ కదా, ఫాగ్ ఉంది కొద్దిగా. ఇంకా ఈ గండి వీరాంజనేయ స్వామి టెంపుల్ యొక్క ప్రాశస్త్యం ఏంటంటే, త్రేతాయుగ కాలంలో వాయుదేవుడు ఇక్కడ తపస్సు చేస్తూ ఉన్నారు. ఆ టైంలో రాముల వారు లంకకు బయలుదేరారు సీతమ్మ వారి కోసం. అప్పుడు వాయుదేవుని కోరిక మేరకు ఇక్కడే బస చేసి విశ్రాంతి తీసుకున్నారంటండి. ఆ తర్వాత లంకకు వెళ్ళి రావణుడిపై విజయం సాధించి సీతమ్మ వారితో తిరిగి వచ్చేటప్పుడు కూడా వాయుదేవుడు ఇక్కడికే వచ్చి బస చేయమని కోరాడు. ఆ టైంలో ఇక్కడే వచ్చి బస చేశారంట. అప్పుడు రాముల వారు బాణంతో ఒక రాతి మీద హనుమంతుని బొమ్మ గీశాడు. ఆ బొమ్మ గీసి హడావిడిగా బయలుదేరినప్పుడు ఎడమ చేతి చిటికెన వేలు గీయడం మర్చిపోయారంట. ఆ తర్వాత రాజుల గురువైన వ్యాసరాజు మళ్ళీ ఆ ఆ బొమ్మని ఒక విగ్రహంలాగా చెక్కించడానికి ప్రయత్నించారు. చెక్కినప్పుడు చిటికెన వేలు కూడా చెక్కడానికి ప్రయత్నించినప్పుడు అక్కడ అది విరిగిపోయి ఆ వేలు దగ్గర నుంచి రక్తం రావడం స్టార్ట్ అయింది. సో హనుమంతుడు ఆదేశం ఏంటంటే, రాముల వారు ఎలా అయితే చెక్కారో అలాగే ఉండడానికి ఇష్టపడుతున్నారని ఇక్కడ జనమంతా నమ్ముతారు. అందుకే ఎన్నిసార్లు చిటికెన వేలు చెక్కడానికి ప్రయత్నించినా కుదర విరిగిపోతుందంటే అని జ ఇక్కడ ఉన్న జనాలు నమ్ముతారండి. సో ఈ గుడి ప్రాశస్త్యం అయితే అది. సో మేము వెళ్ళినప్పుడు గుడి అయితే మెయిన్ టెంపుల్ అయితే కన్స్ట్రక్షన్లో ఉంది. దాని పక్కనే ఒక షెడ్ లాగా వేసి అక్కడ ఒక చిన్న గుడి కట్టి విగ్రహాన్ని ఆ గుడిలోనే పెట్టి పూజలు అయితే చేస్తున్నారు. ఇక్కడ క్లైమేట్ అయితే చాలా ప్రశాంతంగా ఉందండి. గుడి వెనకాల కొండ చూడండి ఎంత అందంగా ఉందో. ఇక్కడ స్టార్టింగ్లోనే హనుమంతుల వారిది పెద్ద విగ్రహం అయితే కట్టున్నారు.
సో మేము వెళ్ళిన రోజే ఇక్కడ నిత్యాన్నదానం అయితే స్టార్ట్ చేశారండి. ఇది ఓపెన్ చేయడానికి వైఎస్ అవినాష్ రెడ్డి గారు కూడా వస్తారని చెప్తున్నారు ఇక్కడ. సో ఇక్కడ చూసారా, చతుర్ముఖ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. సో ఇక్కడైతే మేము దర్శనం చేసేసుకొని ప్రసాదం తీసుకొని బయలుదేరాము. సో మెయిన్ టెంపుల్ దగ్గరకు కూడా ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకుందామని బయలుదేరాం. కానీ అదైతే క్లోజ్లో ఉంది ఇప్పుడు, ఎందుకంటే కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా. జస్ట్ మెయిన్ టెంపుల్ దగ్గర దాకా వెళ్ళి దర్శనం చేసుకున్నాము. బయట నుంచి దండం పెట్టుకొని వచ్చేసాము. రండి మీకు కూడా చూపిస్తాను ఈ మెయిన్ టెంపుల్. ఇక్కడ పూజలు అయితే రోజువార్లు వెళ్ళి పూజలు చేసుకొని వస్తారంట. పూజలు అయితే జరుగుతున్నాయి కానీ కన్స్ట్రక్షన్ జరుగుతుండడం వల్ల భక్తులకి మాత్రం ప్రవేశం లేదు. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే మెయిన్ టెంపుల్ అండి. ఇక్కడ ఉండే వాళ్ళైతే రోజు ఇక్కడికే వచ్చి దండం పెట్టుకుని వెళ్తున్నారు. సో దానికి ఆపోజిట్లోనే చూసారు కదా పాపాగ్ని నది. ఇక్కడ మఠాలు కూడా చాలా ఉన్నాయండి. ఇక్కడ రాములవారి టెంపుల్ కూడా ఉంది ఒకటి కొండపైన. అదైతే చూడ్డానికి మాకు టైం సరిపోలేదు, సో మేమైతే వెళ్ళలేదండి. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్ కోసం బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching my video. So మేము రిటర్న్ బయలుదేరినప్పుడు దారిలో బస్సులో నుంచి చూసాము. ఇక్కడైతే మొత్తం సన్ఫ్లవర్ తోటలు వేసున్నారండి. చాలా చాలా కలర్ఫుల్గా చాలా అందంగా ఉన్నాయండి. సో అందుకే ఒక చిన్న క్లిప్ షూట్ చేసి మీకోసం పోస్ట్ చేస్తున్నాను. Thanks అండి. Thanks for watching my video. Please subscribe my video, share, like and comment my video. Thank you.